చర్యలు తీసుకుని వారిని విచారించి ఇది హిందువు అనేటువంటి నిర్ణయానికి వచ్చిన తర్వాత తుపాకులు వాళ్ళ తలపైన పెట్టి కాల్చడం జరిగింది. అదే ఏప్రిల్ 16వ తేదీన ఒక బిడ్డ పెండ్లి జరిగితే వాళ్ళు హనీమూన్ వెళ్తే 23వ తేదీకి భర్తను హతమార్చి ఆ పాప కాళ్ల పారాన్ని కూడా ఆరకముందే కుంకుమ తుడిపేయడం జరిగింది. ఇంతటి ఘోరం హిందువుల పైన, హిందూ మతం పైన ఎందుకు వాళ్ళు చేస్తున్నారు? దీన్ని, ఈ ఉగ్రవాదాన్ని నామరూపాలు లేకుండా దానికి మూల కారణమైనటువంటి పాకిస్తాన్ అధ్యక్షుడు కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, లష్కర్ తోయిబా ఉగ్రవాద సంస్థ అధికారులు ఎవరైనా కానీ వాళ్ళందరినీ కూడా మన భారతదేశాన్ని మనం అందరం కూడా 145 కోట్ల జనాభా ఉండేటువంటి హిందువులందరూ ఐకమత్యంగా పోరాడితే ఎక్కడ నిలబడతారు, ఎక్కడ తట్టుకుంటారు వాళ్ళు? కాబట్టి మనలో ఐకమత్యం లేకపోవడం. రెండోది, మనలో ఉండేటువంటి ఓపిక, క్షమించే గుణం, మరి ప్రతీకారం తీర్చుకోలేక వద్దులే అనుకోనేటువంటి ఈ మనస్తత్వంతో మనం ఇన్ని రోజులు ఓపిక పట్టినాం. ఈ రోజు అమాయకులైనటువంటి యాత్రికులు వారు మీకు ఏం చేసినారు? వారు ఏంటికి వాళ్ళు ఆ రాజకీయాలు లేదు, ఒక శత్రుత్వం లేదు మీకు. అలాంటి వాళ్ళ పైన కూడా విచక్షణారహితంగా కాల్పులు జరిపి శవాలుగా మార్చినటువంటి మిమ్మల్ని భారతదేశం అంతా ఐకమత్యంగా ఉండి ఒక తాటిపైకి నిలిచి భారతీయులందరూ కూడా మేము కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తున్నాము, మేమందరం కలిసి ఉంటాము, మీరు ఉగ్రవాదులు ఎవరిని కానీ ఇంకా ఇండియాలో భారతదేశంలో అడుగు పెట్టనేమో, ఆ విధంగా ఎవరైనా వచ్చినా కూడా నామరూపాలు లేకుండా చేస్తాము, ఇంకా శాంతియుతమైనటువంటి భారతదేశం ఏర్పడుతుంది అని చెప్పేసి ఇందు మూలంగా తెలియజేస్తూ, అక్కడ చనిపోయినటువంటి కుటుంబాలకు వాళ్ళకి మనశ్శాంతి కలగాలని, వాళ్ళ కుటుంబాలకు దేవుడు ఆత్మశాంతి ప్రసాదించాలని, వారికి గాయపడినటువంటి వ్యక్తులు ఇతరులు కూడా కోలుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, ఇలాంటి దుర్చర్యను మదనపల్లి జనసేన పార్టీ తరఫున పూర్తిగా ఖండిస్తున్నాం. అదేవిధంగా జనసేన పార్టీ ఆదేశాల ప్రకారం రేపు అంబేద్కర్ సర్కిల్ నందు మానవహారము చేయబోతున్నాం. అందుకు పార్టీలకు అతీతంగా, మతాలు కూడా అందరికీ అతీతంగా మీరందరూ హాజరై సహకరించాలని చెప్పేసి ఇందు మూలంగా కోరుకుంటున్నాం.
భారత్ మాతా కీ!